నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీరవల్లి. ఇవాళ ఒక రుచికరమైన రెసిపీ చూపించబోతున్నాను. ఇది మన chinthapandu Pulihora. ఇది చాలా అంటే చాలా tasty గా అద్భుతంగా ఉంటుంది. మరి చింతపండు పులిహోరకి కావాల్సిన ఆ పులుసు ఏదైతే ఉంటుందో అది కూడా ఇవాళ నేను రెడీ చేసి చూపిస్తున్నాను. ఇది మనం స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఒక 15 రోజుల పాటు తడి తలగకపోతే ఇది నిలువ కూడా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ పులుసు వేసేసుకొని అన్నం మంచిగా కలిపేసుకొని ఇలా పులిహోర అయితే రెడీ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా tasty గా రుచి సూపర్గా ఉంటుంది. సో ఇంత tasty అయిన పులిహోర, chinthapandu Pulihora ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. సో మనం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ అంత మిరియాలు నేను ఇక్కడ వేసుకున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంత మెంతులు వేసుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇలా మిరియాలు, మెంతులు, జీలకర్ర వీటినన్నింటిని కూడా దోరగా వేంపుకోవాలండి. మంచిగా చిన్న ఫ్లేమ్లో బాగా వేంపుకొని వీటిని నేను ఇక్కడ రోల్లో వేసుకొని మంచిగా దంచుకొని పౌడర్ లాగా చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీ జార్లో కూడా వేసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకొని దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. దీనివల్ల టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది పులిహోర. ఇలా దీన్ని నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ 100 గ్రాముల చింతపండును ఇలా నానబెట్టుకొని పెట్టుకున్నాను ముందే. ఇలా చింతపండు మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని మంచిగా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల నూనె నేను ఇక్కడ వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ అంతా పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు అనేది చాలా ఇంపార్టెంట్ కదా పులిహోరకి, చాలా అంటే చాలా బాగుంటుంది పల్లీలు వేసుకుంటే. నేను ఇక్కడ పల్లీలు ముందుగా ఇలా నూనెలో మంచిగా వేయించుకొని దీన్ని తీసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇలా పల్లీలు మంచి రంగులోకి వచ్చాక నేను ఇక్కడ దీన్ని తీసుకొని ఒక సపరేట్ బౌల్లో సపరేట్గా పెట్టేసుకుంటున్నాను. ఇలా పల్లీలన్నీ కూడా సపరేట్గా పెట్టేసుకున్నాక ఇదే ప్యాన్లోకి నేను ఇక్కడ ఒక 1 స్పూన్ అంత ఆవాలు వేసాను. 1 స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఆవాలు జీలకర్రను మంచిగా వేయించుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ అంత మినపప్పు వేసుకున్నాను. మీరు కావాలంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా మినపప్పు కొంచెం దూరగా రంగు మారాక ఇందులోకి నేను పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు కూడా వాడుతున్నాను అండి. మీకు కావాలంటే ఏదన్నా ఒకటైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చిమిర్చి ఒక 4-5 తీసుకున్నాను. ఎండుమిర్చి వచ్చేసి ఒక 6-7 తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని, కరివేపాకు మంచి క్వాంటిటీలో వేయాలి, చాలా బాగుంటుంది పులిహోరకి. ఇలా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ కూడా మంచిగా వేగిపోయాక మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి ఇలా మంచిగా గుజ్జు తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. వాటర్ ఎక్కువగా కాకుండా ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి మీరు కన్సిస్టెన్సీ. ఇలా చింతపండు నీళ్ళన్నీ కూడా వేసేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 1 స్పూన్ అంతా నేను ఇక్కడ పసుపు వేసుకున్నాను. ఆ తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకొని మనం దంచి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, మిరియాలు, జీలకర్ర, మెంతులు, ఆ పొడి అంతా కూడా వేసేసుకొని మనకు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ పులిహోర పులుసుకి అంతకి తగ్గట్టు నేను ఇక్కడ ఉప్పు వేసాను. ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ చింతపండు నీళ్ళని అన్నిటిని కూడా మంచిగా మనము మగ్గించుకోవాలి. ఈ చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇంకొంచెం నేను ఇక్కడ మగ్గించుకుంటున్నాను. మనకి ఏంటంటే ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది పైకి, చూసారా? ఈ విధంగా రిలీజ్ అయ్యేంత వరకు. అలాగే ఈ చింతపండు గుజ్జు చూడండి, ఈ విధంగా మనకు కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మంచిగా దీన్ని బాగా మగ్గించుకుని తీసుకోవాలి. నేను ఇక్కడ స్టవ్ అయితే బంద్ చేశాను. చూడండి, ఇది కాస్త చల్లారాక నేను ఇక్కడ ఒక ఎయిర్ టైట్ కంటైనర్లకి నేను ఇక్కడ తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇది మనకు నిలువ ఉంటుంది ఒక 15 రోజుల పాటు, దానికన్నా ఎక్కువ కూడా ఉంటుందండి. కానీ 15 రోజుల వరకు మనము వాడేసుకుంటే బెటర్ అనమాట. చాలా అంటే చాలా tasty గా సూపర్గా ఉంటుంది. అప్పటిదప్పుడు మనం రెడీ చేసేసుకోవచ్చు. అన్నంలో వేసుకొని మంచిగా కలిపేసుకొని మనము టిఫిన్ బాక్స్ లాగా కూడా పెట్టేసేయచ్చు పిల్లలకి. మనము పొద్దున పొద్దున్న ఏదైనా చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. సో ఇలా మనము Pulihora pulusu ముందుగానే రెడీ చేసుకొని పెట్టేసుకుంటే వేడి వేడిగా అన్నం వండేసుకొని Pulihora pulusu అందులో వేసేసి మంచిగా కలిపేసి మనం బాక్స్ కట్టేసి ఇచ్చేయచ్చు. చాలా సింపుల్గా tasty tasty గా మనకు పులిహోర అయితే రెడీ అయిపోతుంది. నాకైతే ఇది చాలా అంటే చాలా ఫేవరెట్ అనమాట. మీకు nimmakay Pulihora ఇష్టమో లేదా chinthapandu Pulihora ఇష్టమో, ఏది ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో కూడా చేయండి. Thank you for watching.